హాయ్ అండి, నమస్కారం. ఇది మాగంటి ఎంటర్ప్రైజెస్ అండి. మనకు వచ్చేసి ఇదిగో ఇది రియల్లీ manual seeder అండి. ఇది అంతకు ముందు మీద ఇది అప్డేటెడ్ వర్షన్ అండి. దీనికి వచ్చేసి అంతకు ముందు ఐరన్ రాడ్స్ వచ్చేవి, బట్ ఇప్పుడు స్టీల్గా మార్చారు. మనకి 4 రకాల డమ్మీలు, 11 రకాల రోలర్స్, దీనిగా అడ్జస్టబుల్ క్యాప్స్ అండి. ఇంకా మనకు వచ్చేసి కట్ అండి, ఇది స్టీల్ కట్ అండి. ఇది మనకు వచ్చేసి 3 అంగుళాలు ఉంటుంది. కానీ మనకి ఎక్కువ లోతు వెళ్ళకూడదంటే మనకి అడ్జస్ట్మెంట్ క్యాప్స్ ఇచ్చారండి. ఇలా ఫిట్ చేసుకుంటే మనకు 2 అంగుళాలే పడిద్ది మట్టిలో. ఇది ఎల్బెండ్ అండి, మనకి ప్లాస్టిక్ వచ్చేదండి, కానీ ఇప్పుడు మనకి ఐరన్ వస్తుందండి. దీనివల్ల మనకి ఎక్కువ లైఫ్ వస్తుంది. అంతేకాదు మనకి ఇక్కడ ఒక స్ప్రింగ్ ఆప్షన్ ఉందండి. దీనివల్ల మీరు ముందుకే కాదు మనకి వెనక్కి కూడా నడుచుకునే ఆప్షన్ ఉందండి. దీనివల్ల ఎటువంటి బేరింగ్ ఇబ్బంది కానీ ఎరవటం కానీ జరగదండి. లాంగ్ లైఫ్ వస్తుంది అన్నిటి మీద. ఇది వచ్చేసి మనకి ఐరన్ పట్టి అండి. ఇది రియల్లీ manual సీడర్లోనే మనకి అందుబాటులో ఉంది. దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి కొన్ని ఎకరాలు 20 ఎకరాల తర్వాత కొన్ని పార్ట్స్ గ్యాప్లో లూజ్ అవుతూ ఉంటాయి. ఈ పట్టి వేసినప్పుడు అట్లాగే టైట్గా గట్టిగా పట్టుకొని ఇంకొంతకాలం ఎక్కువ లైఫ్ వచ్చిందండి. చూశారు కదండి, ఇదే రియల్లీ manual seeder అండి. మాగంటి ఎంటర్ప్రైజ్లో మీకు అందుబాటులో ఉందండి. 6800 రైతులకు అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు మాగంటి ఎంటర్ప్రైజెస్ సంప్రదించండి.